జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ వినియోగంపైన ఎవరికీ అనుమానాలు వద్దని చిత్తూరు జిల్లా జాయింట్ కలెక్టర్, చిత్తూరు రిటర్నింగ్ అధికారి పులి శ్రీనివాసులు తెలిపారు. సోమవారం తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ పోస్టల్ బ్యాలెట్ను ఓటును వినియోగించడంలో, వినియోగించుకోవడంలో అనుమానాలు వద్దని, ఇందుకోసం చిత్తూరు నియోజకవర్గ పరిధిలో ఉన్నవారు పీవీకేఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో పోస్టల్ బ్యాలెట్ వేయాలని, ఇతర జిల్లాల్లో ఓటు హక్కు ఉన్నవారు చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో పోస్టల్ బ్యాలెట్ వేయాలని తెలిపారు. ఇప్పటి వరకు పోస్టల్ బ్యాలెట్ కోసం నమోదైన వారు 3300 మంది కాగా, ఇందులో పీఓ, ఏపీఓ, ఓపీఓ, మైక్రో అబ్జర్వర్లు 2681 మంది దరఖాస్తు చేసుకున్నారన్నారు. అత్యవసర సేవలో ఉన్నవారు, హోం ఓటర్లు 623 మంది దరఖాస్తు చేసుకున్నారన్నారు. ఆదివారం తొలి రోజు మొత్తం 1931 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారని, 58% పోల్ నమోదైందన్నారు. ఈ నెల 8వ తేదీ వరకు ఓటు వేసేందుకు ఎన్నికల కమిషన్ గడువు పెంచింది కాబట్టి ఓటు వేయని వారు తమ ఓటును వినియోగించుకోవాలని కోరారు.
మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క ఆదేశాల మేరకు, అట్లనే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఆదేశాల మేరకు నిన్నటి నుంచి జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ వినియోగము జరుగుతుంది. దానిలో భాగంగా చిత్తూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా నిన్న స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనకి నిన్నటి వరకు మనకి అంటే రెండు రకాల పోస్టల్ బ్యాలెట్ హోల్డర్స్ ఉంటారు. ఒకటి ఏంటంటే POs, APOs, OPOs plus micro observers. వీళ్ళు డైరెక్ట్గా ఎలక్షన్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళకి ఫామ్ 12 ద్వారా పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకుంటున్నారు. అట్లానే ఎసెన్షియల్ సర్వీసెస్ లేకపోతే హోమ్ ఓటింగు వీళ్ళందరూ కూడా ఫామ్ 12D ద్వారా పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు మన చిత్తూరు కాన్స్టిట్యుయెన్సీ వరకు వచ్చేటప్పటికి మొత్తం ఈ రెండు కేటగిరీస్ కలిపి కూడా నిన్నటి వరకు మన దగ్గర టోటల్ రికార్డెడ్ అంటే టోటల్ మాకు కావాలి అని చెప్పి అడిగిన వాళ్ళు 3304 మంది. 3304 మందిలో 2681 మంది ఫామ్ 12 ద్వారా పోస్టల్ బ్యాలెట్ కావాలని అడిగిన వాళ్ళు, అట్లనే 623 మంది ఎసెన్షియల్ సర్వీస్ కానీ ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు. ఓకే, దీనిలో నిన్నటి రోజున అక్కడ పెట్టినటువంటి పీవీకేఎన్ కాలేజీలో పెట్టినటువంటి ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా మరి ఫామ్ 12 ద్వారా వచ్చినటువంటి వాళ్ళు 1773 మంది ఓటు హక్కు ఉపయోగించుకుంటున్నారు. అట్లనే 198 మంది ఎసెన్షియల్ సర్వీస్, టోటల్గా 1931 మంది ఎసెన్షియల్ సర్వీస్ పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోవడం జరిగింది. పర్సంటేజ్ పరంగా తీసుకుంటే రెండు కలిపి 58% నిన్నటి వరకు పోల్ చేశారు. అది ఇక్కడ ఏంటంటే ఈ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. చిత్తూరులోనే కలెక్టరేట్ ప్రెమిసెస్లో అదర్ జిల్లాల్లో ఓట్స్ ఉన్నటువంటి మన ఎంప్లాయీస్, మన జిల్లాలో పనిచేస్తూ అదర్ జిల్లాలో ఓట్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆ జిల్లాల నుంచి పోస్టల్ బ్యాలెట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇక్కడ వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకునే విధంగా కలెక్టరేట్లో చర్యలు తీసుకుంటున్నారు.